హాయ్ అండి, welcome to my channel. నేను పార్ట్ వన్లో శారీకి క్లాత్తో ఎలా శారీ కుచ్చులు వేయాలో చూపించాను. అయితే నేను ఆ శారీకి ఈ బ్లౌజ్ కుట్టించుకున్నాను. శారీలో వచ్చిన బ్లౌజ్ కాకుండా ఇలా కుట్టించుకున్నాను అనమాట. ఇదే క్లాత్ తీసుకొని నేను శారీ కుచ్చు ఎలా వేయాలో చూపించాను. అది పార్ట్ వన్గా పెట్టాను. పార్ట్ టూలో ఈరోజు చూద్దామని ఒకసారి మీకు బ్లౌజ్ కూడా చూద్దామని చూపిస్తున్నాను. నేను బ్యాక్ నెక్ వచ్చేసి కట్ వర్క్ పెట్టించుకున్నాను, హ్యాండ్స్కి కూడా కట్ వర్క్ పెట్టించుకున్నాను. అయితే అదే శారీ మీదకి నేను ఈ బ్లౌజ్ కూడా మీషో నుంచి ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. స్టిచ్డ్ బ్లౌజే, చాలా బాగా ఇచ్చారు. వర్క్ కూడా చాలా బాగుంది. హ్యాండ్స్ కూడా ఎంత నీట్గా వచ్చిందో. నా శారీ వచ్చేసి ఎల్లో కలర్ అనమాట. ఎల్లో రెడ్ కాంబినేషన్ బాగుంటుంది కదా అని నేను ఇవి రెండు ట్రై చేశాను అనమాట. ఫ్రంట్ నెక్ కూడా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. ఎవరికైనా కావాలంటే కామెంట్ పెట్టండి, లింక్ పెడతాను. శారీ వచ్చేసి ఇలా ఉందండి, ఎల్లో. అయితే దీనికి నేను రెడ్ బ్లౌజు స్టిచ్ చే స్టిచ్చింగ్ చేయించుకున్నాను అనమాట. దీనికి మనము ఫస్ట్ పళ్ళు ఏది ఉంటుందో దాన్ని ఇలా మనకు అడ్జస్ట్ చేసుకొని ఇలా పెట్టుకున్న తర్వాత ఒక స్కేల్ సహాయంతో ఒక టూ లేదా వన్ అండ్ హాఫ్ ఇంచు దగ్గర ఇలా మార్కింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత నేను దారం వచ్చేసి రెండు వరుసల్లో తీసుకుంటున్నాను. మరి ఒకటే వరుస తీస్తే దారం సూదిలో రెండు వరుసలు అవుతుంది కదా, అయితే నేను రెండు వరుసలు తీస్తే అప్పుడు మనకు నాలుగు వరుసలు వస్తుంది, కొంచెం స్టిఫ్గా ఉంటుంది. తర్వాత ఇలాంటి గోల్డ్ కలర్ పూసలు అయితే యూజ్ చేస్తున్నాను. నిన్న చూపించాను కదా ఇవి ఎలా కుట్టాలో. ఇలా రెడీ చేసుకున్న తర్వాత చివర్లో ముడి వేసుకొని లోపల నుంచి తీస్తున్నాను అనమాట దారము. తీసిన తర్వాత వీటికి మూడు అయితే తీసుకుంటున్నాను, ఒక త్రీ యూజ్ చేస్తున్నాను ఈ పూసలు. చూసారా ఇలా అనమాట. తర్వాత పైనుంచి ఒకసారి మనం ఇలా స్టిచ్ చేయాలి. తర్వాత మళ్ళీ ఒక వరుస తిప్పాలి. చాలా ఈజీగా అయిపోతుంది. ఒక హాఫ్ అన్ అవర్ పైన పట్టింది అనమాట నాకు ఇవన్నీ చేయడానికి. శారీకి ఎప్పుడు థ్రెడ్స్తోనే కాకుండా ఇలా కొత్తగా ట్రై చేస్తే బాగుంటుంది. చూసే వాళ్ళు కూడా వావ్ నైస్ ఐడియా అని అంటారు. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. చివర్లో వెనకాల ఒక కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఇలానే అన్నీ కుట్టేసుకోవాలి. చాలా బాగుంది, నాకైతే చాలా చాలా అంటే నచ్చింది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఎంత నీట్గా ఉంది కదా, ఎల్లోకి రెడ్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.